ప్రభుత్వ స్థలాలు డిజిటలైజేషన్ పైలట్ ప్రాజెక్టుగా తిరుమలగిరి అనమాట. ఇప్పుడు దీని గురించి చూద్దాం. ప్రత్యేక యాప్ ద్వారా వివరాలు నమోదు చేస్తున్నమాట. హైదరాబాద్ జిల్లాలో ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నారన్నమాట. రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో స్థలాలు హార్డ్కర్పులా కరిగిపోతున్నట్టు రెవెన్యూ యంత్రాంగం సమగ్ర వివరాలతో కూడిన డిజిటలైజేషన్ చేపట్టిందనమాట. ఎక్కడ ఖాళీ స్థలం కనిపించిన అక్రమార్కులు పాగా వేస్తూనే ఉన్నారు. ప్రభుత్వ స్థలం ఉండే సైన్ బోర్డులు ఏర్పాటు చేస్తున్న వాటిని సైతం తొలగించి దర్జాగా అక్రమానికి పాల్పడుతున్నమాట. రెవెన్యూ యంత్రాంగం స్థలాలకు సంబంధించి సమగ్ర ఆధారం లేని కారణంగా క్రమంగా అక్రమ కట్టడాలు సైతం సక్రమ కట్టడాల జాబితాలో చేరిపోతున్నమాట. అయితే ఆదిలోనే వాటిని కట్టడి చేసేందుకు ప్రభుత్వ స్థలాలన్నింటినీ సమగ్ర వివరించ వివరాలతో డిజిటలైజ్ చేసేందుకు రెవెన్యూ యంత్రాంగం చర్యలు చేపట్టింది. ప్రస్తుతం సర్కారు ఖాళీ స్థలంతో పాటు ఇతర శాఖ కేటాయించిన భూముల వినియోగంపై కూడా దృష్టి సారించిందన్నమాట. పైలట్ ప్రాజెక్టుగా తిరుమలగిరి హైదరాబాద్ జిల్లా పరిధిలో సుమారు పదిహేను మండలాలు ఉండగా అందులో పైలట్ ప్రాజెక్టుగా తిరుమలగిరి మండలాన్ని ఎంపిక చేశారన్నమాట. మండల పరిధిలోని సర్కారు స్థలాలన్నీ కంప్యూటీకరణ చేసేందుకు చర్యలు చేపట్టారన్నమాట. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండు నుంచి ప్రత్యేక యాప్ ద్వారా స్థలాల సమగ్ర వివరాలు నమోదు చేయనుందన్నమాట. అనంతరం మిగతా మండలాలు కూడా డిజిటలైజేషన్ సిద్ధంగా ఉండాలని తహసీల్దార్కు ఆదేశాలు జారీ అయ్యాయన్నమాట. గతంలో రెవెన్యూ యంత్రాంగంతో ప్రభుత్వ స్థలాల పరిరక్షణకు పలు చర్యలు చేపట్టినా క్షేత్రస్థాయిలో అమలు మున్నాళ్ళు ముచ్చటగానే ఉండేది అన్నమాట. ప్రభుత్వ భూముల్లో బోర్డులు ఏర్పాటు చేయడంతో పాటు ఆన్లైన్ మానిటరింగ్, ఫోటోలు తీసి వెబ్సైట్లో భద్రపరచడం తదితర తదితర చర్యలతో పాటు పర్యవేక్షణ బాధ్యత కేంద్ర స్థాయి సిబ్బందికి అప్పగించిన ఫలితం లేకుండా పోయిందన్నమాట. స్థలాల ఆక్రమణ విషయంలో రెవెన్యూ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తూనే ఆరోపణలు లేకపోలేదు. కొన్ని ప్రాంతాల్లో ఖాళీ స్థలాలపై నిర్మాణాలు వెలిసిన తర్వాత ఫిర్యాదులు ఒత్తిడికి వస్తే కానీ స్పందించకపోవడం నిర్లక్ష్యం, పర్యవేక్షణ లోపంకి ఇలాంటివన్నీ అద్దం పడుతున్నాయి అనమాట. కొన్నిసార్లు వాళ్ళు వీళ్ళు కలిసిపోయి కుమ్మక్కవి చేస్తున్నారు అనమాట. పదహారు మండలాల్లో ఒక వెయ్యి డెబ్బై ఐదు ల్యాండ్ ప్యాడ్స్లు ఉన్నాయన్నమాట. ఈ పదహారు మండలాల్లోని హైదరాబాద్ పదహారు మండలాల్లోని ఒక వెయ్యి డెబ్బై ఐదు ల్యాండ్ పార్సిల్స్ ఉన్నాయన్నమాట. ఎనభై తొమ్మిది ఎనిమిది వందల తొంభై ల్యాండ్ పార్సిల్ ఎలాంటి వివాదాలు లేకుండా నాలుగు నాలుగు లక్షల అదే నలభై లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల పద్నాలుగు గదులు స్థలాలు విస్తీర్ణం ఖాళీ స్థలంగా ఉందన్నమాట. మరో ఒక కోటి పద్నాలుగు లక్ష పదకొండు లక్షల నలభై ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు గజాల స్థలం విస్తీర్ణం ఖాళీ జలాలు కబ్జాకు గురైనట్లు రెవెన్యూ అధికారులు స్పష్టంగా చెప్తున్నమాట. కోర్టు కేసుల్లో సుమారు నూట తొమ్మిది అరవై తొమ్మిది పార్సిల్స్లో దాదాపుగా పదకొండు లక్షల తొంభై మూడు వేల ఐదు వందల తొంభై ఐదు చదరపు గజాల విస్తీర్ణం ఖాళీ స్థలాలతో పాటు నాలుగు లక్షల నలభై ఐదు వేల తొంభై ఎనిమిది చదరపు గజాల ఆక్రమిత భూమి ఉన్నట్లు గణాంకాలు చెప్తున్నమాట. ఇప్పుడు హైదరాబాదు జిల్లాను ఒకసారి చూసుకుంటే మళ్ళీ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ జిల్లాలో పదహారు మండలాల్లోని పదివేల డెబ్బై ఐదు ల్యాండ్ పార్సిల్స్ ఉన్నాయన్నమాట. అందులో ఎనిమిది వందల తొంభై ల్యాండ్ ల్యాండ్ పార్సిల్స్లో ఎలాంటి వివాదాలు లేవన్నమాట. ఇలాంటివి ఎన్ని ఉన్నాయంటే నలభై లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల పద్నాలుగు గజాల స్థలంలోనే ఖాళీ స్థలం ఉన్నదన్నమాట. మరో పదకొండు లక్షల నలభై ఐదు వేల మూడు వందల ముప్పై నాలుగు గజాల్లోనే స్థలాలు కబ్జాకు గురైపోయాయి అనమాట. అంటే నలభై లక్షల చదరపు అడుగుల స్థలం బాగానే ఉంది, పదకొండు లక్షల చదరపు అడుగులు కబ్జాకు గురైందన్నమాట. కోర్టు కేసులోనే మరో పదకొండు లక్షల తొంభై మూడు వేల ఐదు వందల తొంభై ఐదు చదరాలు ఖాళీ స్థలం ఉందన్నమాట. అలాగే ఆక్రమిత భూమిగా ఉన్నట్టు ఇంకో నాలుగు లక్షల నలభై ఐదు వేల తొంభై ఎనిమిది చదరపు గజాలు ప్రకటించారన్నమాట. పదహారు మండలాల్లో మొత్తం పదివేల డెబ్బై ఐదు ల్యాండ్ పార్సిల్స్ ఉన్నాయి. అందులో నూట అరవై తొమ్మిది పార్సిల్ దాదాపుగా ఖాళీ స్థలాలు ఆక్రమిత గణాంకాలుగా ఉన్నాయన్నమాట. మిగతా ఎనిమిది వందల తొంభై బాగానే ఉన్నాయి, వివాదాలు లేవన్నమాట. అదే అలాంటిది నలభై వేల నలభై లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల పద్దెనిమిది చదరపు గజాల స్థలం ఖాళీ స్థలం ఉండగా అందులోనే కబ్జాకు గురైతే పదకొండు లక్షలు అన్నమాట. ఇది ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.